హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజైతే మనం చేపల ఇగురు అయితే వండుకున్నాము. ఒకసారి అయితే నేను పులుసు పెట్టాను, మీరు అందరూ కూడా చూశారు, లైకులు కూడా చేశారు, చాలా బాగుందన్నారు. చూడండి, ఇప్పుడైతే నేను ఇగురు పెట్టాను. కంపల్సరీ వీడియో అయితే కీప్ చేయకండి. చేపలు కొయ్యటం కానించి వండటం కానించి అన్నీ చూపిస్తాను. లిటిల్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. చాలా టేస్టీ అండి చేపల ఇగురు అంటే. చూడండి, జ్యూసీ జ్యూసీగా, కారం కారంగా, ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. రండి లిటిల్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. లిటిల్ కిచెన్లోకి వెళ్దాం, తయారు చేసేసుకుందాం. చేపలు కటింగ్ చేసేసుకుందాం. స్టార్టింగ్ దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్తే బాగా
నాకు ముందు రోజున ఇరవై ఎనిమిదిలో ఉంది,
పట్టుకో, చేపట్టుకో,
దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు.
నాకు ఇరవై ఎనిమిది ఉంది
ఇంకో ఇల్లు కూడా తీ.
పట్టుకో.
అక్కడ మీకు.
రక్తం ఉంగు చేపది రక్తం వస్తున్నది.
మీరేమో మూడేళ్ళు చేసి తీసుకుంటున్నారు.
ఇగురు
బాబోయ్ బావు
రక్తం ఉంగు
సరే
రక్తం వస్తున్నది.
తోకొట్టకుండా అవి కొట్టి ఇచ్చేస్తే వస్తుందేమో. కట్టేది గిట్టేది.
ఏంటమ్మా?
బాబోయ్ బావు
ఇద్దా వెళ్తారా.
నన్ను ఇంకా.
రెండేసి ఇచ్చేదంట. అందరికి తను ఆలోచించదు. ఇంకో మూడు వస్తే మళ్ళీ ఆడ అంటే మారిచ్చాను.
అదే
అలాగా అవి ఇంకా బతుకున్నాయి కాబట్టి జాగ్రత్త.
ఎందుకుంటాయి ఈ కొట్టలేదు కదా, ఈ కొట్టలేదు కదా,
సింకులు తీసి పడేస్తున్నావా?
తీసేస్తాను, ఇదేముండదు, ఉంచనండి.
తీసేని. శంకులు ఏముండదులే, వద్దొద్దు, దాట సరిపోద్ది అంటే శంకులు తీసేస్తే ఏముండదు, శంకు బుర్ర ఉంటుంది.
ఉంచు అలాగే, లేకపోతే తలకైనా అలాగే చేసే
వద్దు శంకులు వద్దురా.
అవన్నీ ఉంచుతానులే. ఇది ఒకటి ఇంకా ఒకటి తీసాను,
ఆ పువారమో శంకులు తీస్తే పువారం వచ్చేది, ఇతలకి కళ్ళు వచ్చేస్తాయి. శంకులు అనవసరం
ఇది ఉంచేస్తాను.
ఉంచుద్దాంలో తీసే దాటట్టు. ఆ పువారం ఇస్తే శంకులు వచ్చేస్తే పువారం వస్తుంది. తీసే పైకి ఎందుకు తీసేస్తే ఎవరు బుర్రలు తినేవాళ్ళు లేవు. నువ్వు ఎందుకు సిక్కెద్దుకండి.
ఒకటి ఉంచు తాతయ్య కోసం, లేకపోతే మిగతా తీసే.
వద్దొద్దు, ఇప్పుడు పట్టతో బాక్సులు వేసి పెట్టాలి కదా, దాపడి చేస్తే నువ్వు గుడ్డలైనా చేసుకుంటా అవి వదలో చెప్తున్నాను.
ఓ ఇప్పుడే రక్తం గుడ్ల నిండా రక్తం అయిపోతుంది.
గుండు గుడ్డలు అది ధైర్యంగా చేసేస్తున్నాడు. లేకుండా లేకపోతే పోయిపోతుంది. అది బోర్ కొత్తవా మామూలుగా పోతే కొత్త
పోయిన అత్తయ్య
తోక పూర్తిగా తెత్తలేదు, ఈ పక్కనే తెత్తలేదు.
తెగిపోయింది తెగిపోయింది కుట్టాను కుట్ట అయ్యా అయ్యో కుట్టాక కానీ రావయ్యి, బుర్ర కొత్తే కానీ రావు.
అయితే ఎగో ఇయ్యి వీటిని పడతేసి కొట్టే. ఏం కొట్టేకానే లేదు, ఇలా పడుకోబెట్టి కొట్టేస్తామే.
కొట్టినాక రావట్లేదే బాబు అయ్యి.
మరి ఆడుకో ముప్పై మూడు చెప్పావు. ఇయ్యో ఇంకేం కొడతావు నువ్వు?
మరి అయ్యనే
ఉమ్ములు మాత్రం మీద కొట్టేసుకుంటున్నాడు.
వెళ్ళిపోతే అది ఎలాగి అది ఎలాగి
ఇస్తాను.
ముందు ముందు
జాగ్రత్త జాగ్రత్త, ఎగిరిపోద్ది. ఈ మొండు మొండి కత్తిపీటలు మొండి కింద ఉన్నాయి కాబట్టి తెగుతలేదు. అక్కడ వెళ్ళిన వాళ్ళు అందరికీ ఇస్తున్నారేంటి వాళ్ళు? అలాగా ఊర్లో వాళ్ళకి లేదు కదా,
ఇస్తారా
అందరికీ ఎవడు
అందరికీ ఎవరు కదా అలాగే.
మన వాళ్ళు ఇస్తారమ్మా.
అదే
కావాల్సిన కొంచెం ఒకవేళ ఆడుకో పట్టినోడు అమ్ముతున్నాడేమో.
ఇంకోటి ఉందా కొంచెం? లేదు,
ఇంకా ఇంకా ఇంకా
కొట్టిదండి, కొట్టి అయిపోయినట్టు.
కొట్టిలో
కుదిరితే
ఎన్ని మూడు నాలుగు ఐదు అది తోకలు కూడా తీసి
పట్టుకోమా, పట్టుకోదా, పట్టుకో పట్టుకో, దా దా పట్టుకో పట్టుకో,
బాబు కరిచేస్తుంది కరిచేస్తుంది కరిచేస్తుందా
వచ్చేసింది వచ్చేసింది.
రెండు చేతులతో పట్టుకోదా.
కరిచేస్తుంది.
పరిస్థితి వాడే పరిస్థితి పరిస్థితి ఎలా వాడే
ఇలాగ ఇలాగ ఇలాగా దగ్గరకు రా, దగ్గరకు రా, దగ్గరకు రా.
కత్తిపీటలు మొండి కింద ఉన్నాయి కాబట్టి తెగుతలేదు. అక్కడ వెళ్ళిన వాళ్ళు అందరికీ ఇస్తున్నారేంటి వాళ్ళు? అలాగా ఊర్లో వాళ్ళకి లేదు కదా,
ఇస్తారా
అందరికీ ఎవడు
అందరికీ ఎవరు కదా అలాగే.
మన వాళ్ళు ఇస్తారమ్మా.
అదే
కావాల్సిన కొంచెం ఒకవేళ ఆడుకో పట్టినోడు అమ్ముతున్నాడేమో.
ఇంకోటి ఉందా కొంచెం? లేదు,
ఇంకా ఇంకా ఇంకా
కొట్టిదండి, కొట్టి అయిపోయినట్టు.
కొట్టిలో
ఎన్ని మూడు నాలుగు ఐదు అది తోకలు కూడా తీసి
బుర్ర కోసి ఇచ్చేస్తే కొట్టేస్తాడు.
బుర్రకోసి చెత్త నేను కొట్టేస్తాను. అయిపోయి నీకు తెగ బుర్రకోసాయి నేను కొడతాను నీకు అది తెగ ఏడమ్మా.
బుర్ర కోసేసి ఇచ్చే మాయ కొట్టేస్తాడు. మాటేసి పట్టుకుని కోసేస్తాడు.
నేను
ఏ
ముదిరిపోయింది కదా టెంపలో.
ముందులో పోయి లోపలికి అది అలా పోయాలి. ఇంకా కేసరమ్మా తొవ్వేస్తుంది కూడా తర్వాత కూడా అయిపోతాయి కూడా అవుతాయి.
ఎందుకు తోముతాను తోముతాం తర్వాత అయిపోయి వస్తుంది.
ఒకటే
కట్టెట్టి తీసేయి.
కొట్టేసి ఇచ్చానండి మీకు
వద్దులే వద్దు వద్దు కోసుకో కోసుకో.
అవి కోసి బుర్రయ్యి తోకుంటే కేజీ నాకు వస్తాయి.
చెప్తున్నాను.
తీస్తున్నాను తీ.
సరిపోతుంది.
ఇంకా అయిపోతుంది. మీదకేసి ఎదురు చేస్తా.
ఏమో ఉత్తనే వచ్చేస్తుంది. ఎవరు వేసారు మరి చేపలు?
ఈ అర్థం కాదు.
మనకి ఎవరు వేసి మనకి ఎవరు వేసి ఇచ్చారు?
పోయాన్ని చేస్తారా?
ఆడి పన్నెండు వేసేటండి.
ఆడేసాడంట, ఆరేయమని చెప్పాడంట చౌదరి. ఆరేసాను అన్నాడంట. ఐదు వేసి ఆరే నేను
చూడరు కదా.
సర్లే ఎన్నోట్లే అదే ఉందా కానీ
ఆడు కొత్త వేసేస్తున్నాడంట. వాళ్ళు వేసాడు కూడా తెచ్చి వచ్చి
ఎవరికి బయట అమ్మేస్తున్నారేమో వాళ్ళు.
అమ్మేస్తాడేమో ఉన్నాయి ఇచ్చేసి.
కానీ భారీ సైజ్ అయినాయి. అక్కడ చూస్తాం కదా మనం ముండ్రులో ఎంత బుల్బుల్లి ఉంటాయి.
అంటే ఎట పట్టేసుకుంటారు. అది పట్టుకోక ఇప్పుడు నీళ్ళు లేకుండా చేసి నీళ్ళు పెడతారు మళ్ళీని.
నాలుగు కలిపి ఒక చేప అవుద్ది, నాలుగు కలిపి ఒక చేప అవుద్ది అంత ఉన్నాయి.
అలా కట్టడానికి పెడతారు కదా, ఎలాగ దొరకవని ముద్దు నీళ్ళు
ఏంటో
ఇది కొయ్యాలి. అది పెడితే రుచులు వచ్చేద్దాం.
మరే కొట్టేస్తాను కొట్టేస్తానా?
ఈ అడిగిన కూడా పడుతుంది.
అది కొయ్యినా కుసి లేకుండా చేసావు.
ఇది ఇది గుజ్జులో కొడిస్తే అయిపోతుంది.
ముక్కలు కోసి వస్తాయి. ఇంకెందుకు ఇంకెందుకు ఊళ్ళో ఎలాగోతే
బుర్ర కొట్టాలి.
ఇది ఇది కొట్టాలి, ఇది తెగదు.
నోరు ఇంకా ఆడుతుంది చూడు అది.
అదే అవును ఒకటేమో అది జీవనం.
మరి జీవనం గమ్మని పోతేటమ్మా.
అదేంటి తలకాయ కోస్తారు కదా, అయినా కూడా ఇంకా తలకాయ ఊపుతుంది.
కోసినా పెనం గమ్మని పోదమ్మా. అదంట కోసిన వాళ్ళు తెలుసంట, తిన్నవాళ్ళు పో చూడదంట కానీ వండోళ్ళు తెలుసంట.
కోసినా తెలుసా? ఇంకెవరు కోసారు? అమ్మాయి కోసింది.
ఆ చేత చెప్తుంటే ఆ చెప్తుందంట చేప తిన్నవాళ్ళు తెలరంట,
తిన్నవాళ్ళు తెలురా?
వండోళ్ళు తెలుస్తారంట.
ఆహా, అదేదో భారీ కదా.
నిలబడ్డ ఫలం కోసం ప్రయాణం అది గమ్మ పోతే చూడ చెంకులు ఎలా ఆడుతుందో.
ఇంకోటి తెల్లగా ఉంటుంది, ఇంకోటి నల్లగా ఉంటుంది.
ముదురుతుంది బట్టి చేప ఆడుతుంది ఒకరు.
అన్నీ తెస్తా.
ఈ రెండే చేసేయమ్మా బుర్రలో. జాతే పెద్ద పెట్టలు పొదలే కొంత పదులుంటే.
జాగ్రత్త. అటు నుంచి కోసి మెత్తనే నుంచి వస్తే నీకు మెత్త పోతుంది. గట్టి నుంచి చేపట్టాడు. అది అలా వస్తే అక్కడ ఒత్తులోకి ముక్కగా అయ్యాక తెగిపోతుంది.
హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం చేపలు ఇగురు వండుకుందాం. చూడండి, ఇలా ముక్కలన్నీ కూడా ఈ సైజులో ఇలా అయితే తీసుకోండి. నడుము ముక్కలు అయితే తీసుకోండి, ఇగురుకు అయితే చాలా బాగుంటాయి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే తీసుకోండి. నీట్గా ఇలా అయితే కట్ చేసుకోండి. చాపింగ్ బోర్డ్ అయితే తీసుకుని ఇవన్నీ కూడా పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకోండి.
చిన్న చిన్న పీసుల కింద అయితే ఇలా అయితే కట్ చేయండి. ఇగురు అయితే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకుందాం. ఇలా బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే హాఫ్ వేసుకోండి, హాఫ్ అయితే అలాగే పెట్టుకోండి. వెల్లుల్లి అయితే రెండు పాయలు ఇలా వేసుకోండి. జీలకర్ర ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్, లవంగ మొగ్గలు ఒక ఐదు, ముదిరిన యాలక్కాయలు రెండు, వెండి కొబ్బరి ముక్కలు. ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. ఒక రౌండ్ ఇలా వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేద్దాం. ఇలా అయితే మిక్సీ పట్టేయండి మెత్తగా. ఇలా బాండ్లీ అయితే పెట్టేసుకోండి. మీకు కావాల్సినంత కోకోనట్ ఆయిల్ బాగా హీట్ అవనిద్దాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనం కట్ చేసిన పచ్చిమిర్చి, మనం కట్ చేసిన ఉల్లిపాయలు, చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా, ఉల్లిపాయ మసాలా అంతా కూడా కొంచెం మసాలా అంతా కూడా బాగా వేయించుకుందాం. తగినంత కల్లుప్పు, తగినంత పసుపు, తగినంత కారం. కారం అయితే ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకొంచెం కారం అయితే వేసుకుందాం. బాగా వేయించుకోండి కలర్ వచ్చే వరకు. ఇంకా చూడండి, ఆయిల్ కూడా సైడ్న వచ్చేస్తుంది. బాగా కుక్ అయింది. స్టవ్ అయితే స్లోగా పెట్టుకుని, ఇగురంటే చాలామందికి చాలా ఇష్టం అండి. మనం చేప ముక్కలన్నీ కూడా ఇలా అయితే వేసేసుకుందాం. చూడండి, చక్కగా కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకొకటి అయితే మిగిలింది. ఇప్పుడు దీని సైడ్ అంతా ఇలా అయితే వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ అవనిద్దాం. చూడండి, కుక్ అయితే అయిపోయినాయి. ఒకసారి అయితే టర్న్ చేసుకుందాం. మొత్తం తీసుకుందాం. ఇలా తిరగవేసేసుకుందాం.
ఒకసారి మూత అయితే పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ అవనిద్దాం. చూడండి, కర్రీ అయితే బాగా కుక్ అయిపోతుంది. ఆల్రెడీ కొద్దిగా వాటర్ పోసుకున్నాం. ఉప్పు కారం అన్నీ పట్టినాయి. కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం అయితే ఇలా అయితే ప్రెస్ చేసుకోండి. మనం ఎక్కువగా తిప్పకూడదు గరిటె పెట్టేదిని. చాలా స్మూత్గా హై ఫ్లేమ్లో పెట్టేసుకుని కుక్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఐదు నిమిషాలు కుక్ అవనిద్దాం. చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంత తిక్కిగా అయితే ఉండాలి కంపల్సరీగా. చూడండి, గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదు, ఇలా అయితే ఉండాలి. బాగా చల్లార్చేటప్పటికి గట్టి పడిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే కిప్ చేయొచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి కంపల్సరీగా. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇగురైతే. ఆల్రెడీ నేను పులుసు అయితే పెట్టానండి, మీకు చూపించాను. ఇప్పుడు ఇగురైతే చూపిస్తున్నాను. చూడండి, ఇలా అయితే తయారు చేసుకోండి ఒకసారి. ఎమ్మి ఎమ్మిగా, కారం కారంగా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీ అండి. ఇగురు అంటే రొయ్యల కూర టేస్ట్ వచ్చేస్తుంది. కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. చూడండి, ఆల్రెడీ చిక్కబడిపోతుంది. మరి ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది. కర్రీ రెడీ అయిపోయినట్టు. ఆయిల్ ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్టు. చూడండి, బాయ్ అండి, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, అందరికీ షేర్ చేయండి. Bye bye.